కంగ్రాచులేషన్స్, మీ అబ్బాయికి మ్యాథ్స్ సెటిల్ అయిపోయిందంట కదా. ఆఖరికి ఇప్పుడు CIBIL score check చేస్తున్నారా ఎంక్వైరీస్లో?
CIBIL score మనం ఏమన్నా మార్చగలమా?
CIBIL score ఏం చేస్తామండి, CIBIL score ఏం చేయడానికి అవ్వదు. మీరు పని చేయండి అయితే, ఆ అమ్మాయిది ఇన్స్టా స్నాప్ లాగిన్స్ అడగండి, మేము చెక్ చేయాలని చెప్పండి, వాళ్ళ దారిలోకి వచ్చేస్తారు.
ఎంతకు తెగించారా?
నీకు ఒక సర్ప్రైజ్.
ఏం సర్ప్రైజ్?
గెస్ చేయి.
నాకు డైమండ్ నెక్లెస్ కొనేస్తున్నావా?
నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
నీ హైట్ పెంచడానికి, పొట్ట తగ్గించడానికి ఏం ప్లాన్ చేసావా ఏంటి? పదేళ్ళ నుంచి అంటున్నావు కదా.
ఎలా నీకు నీకు సర్ప్రైజ్ అంటే నా ఆటకాలు వేస్తున్నావు నువ్వు, నా మీద పంచులు వేస్తావు, నీకు సర్ప్రైజ్ ఇస్తానంటే.
అబ్బా చెప్పు, అబ్బా చెప్పు నాకు.
సార్ నాకు శాలరీలో అడ్వాన్స్ కావాలి సార్.
కార్ ఏదో తీసుకుంటున్నావు అంటే కదా.
అవును సార్.
ఓ, ఇంతకు ఏ car?
E V sir.
EV తీసుకుంటున్నావా?
Yes sir.
ఎంత, ట్వెల్వ్ ల్యాక్సా?
అవును sir.
Okay, same car petrol ఎంత?
ఎయిట్ ల్యాక్స్ ఉంది సార్.
ఇప్పుడు ఈవీలు ఛార్జింగ్ అయిపోయాయి అనుకో, ఆగిపోతుంది, తోయడానికి కూడా అవ్వదు.
అవును.
మళ్ళీ నీకు ఆ టోయింగ్ కూడా వచ్చి ఆడ పట్టుకెళ్ళాలి. ఓకే, పెళ్లి చేసుకుంటావు కదా, అరకు వెళ్ళాలా?
తీసుకుంటాను.
ఈవీ మీద అరకు వెళ్ళలేవు, ఎందుకంటే నువ్వు కొనే ఈవీ అరకెళ్ళి రావడానికి సరిపోదు.
పెట్రోల్ కార్ తీసుకుంటాను సార్ అయితే.
మరి నువ్వెందుకు ఈవీ కొన్నావు?
నువ్వు ఇస్తావు అడ్వాన్స్ దానికి?